హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. కేజీబీవీకి సంబంధించి అప్డేట్ తెలుసుకోవడంలో చాలామంది అభ్యర్థులు మరి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు అంటే ఈ 1:3 మెరిట్ ప్రకారంగా 2023 సంవత్సరంలో ఎవరైతే ఎగ్జామ్ రాసి మరి అందులో చాలా దగ్గరగా ర్యాంక్ వచ్చి మాకు అవకాశం రాలేదు సార్ అని చెప్పేసి అనుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు దానికోసం ఎదురు చూస్తున్నారు. మరో అవకాశం వస్తే గనక మరి ఇప్పుడు ఏ నోటిఫికేషన్ లేదు కాబట్టి ఖచ్చితంగా దీంట్లో జాయిన్ అవుదాం, మరి వర్క్ మనం జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుదాం అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరి ఆయా జిల్లాల వారీగా దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 1:3లో మరి పిలిచి వారికి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కొన్ని జిల్లాల వరకు సంబంధించి మనకైతే అప్డేట్ రావడం జరిగింది. ఈ యొక్క 1273 పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఒక జిల్లాకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. అయితే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ జిల్లాకు సంబంధించి ఈ రోజే మనకు వెరిఫికేషన్ ఉండడం జరిగింది. నారాయణపేటకు సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తున్నాను. సో తొందరగా మరి మీ మిత్రులకు షేర్ చేయండి, ఎందుకంటే వారికి ఇప్పుడే ఉన్నది. ఖచ్చితంగా ఒకవేళ ఆ డిఈఓ ఆఫీస్కి వెళ్తే గనక ఆ యొక్క నోటీస్ బోర్డులో 1:3 మెరిట్ లిస్ట్లో మీ యొక్క మీ నెంబర్ కావచ్చు, మీ ఫ్రెండ్ నెంబర్ కానీ, సో ఎవరిదైనా ఉంటే కనుక వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. లైక్ చేస్తే కనుక మరికొంతమందికి ఇది రీచ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా మరి షేర్ చేయగలరని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మరి నారాయణపేట ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది రేపు. అంటే ఇది నిన్న రావడం జరిగింది అనుకుంటా వార్త, ఈ రోజే వెరిఫికేషన్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నారాయణపేట జిల్లాలోని కేజీబీవీ పాఠశాలల్లో సిఆర్టీ కానీ పీజీసీఆర్టీ నియామకానికి 2023లో నిర్వహించినటువంటి పరీక్షలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు గురువారం నారాయణపేట డిఈఓ కార్యాలయంలో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి గోవిందరాజ్ సార్ తెలపడం జరిగింది. అన్ని రకాల ధ్రువపత్రాలతో ఉదయం 11:30కు హాజరు కావాలని చెప్పేసి చెప్పారు. రోస్టర్ మరియు మెరిట్ లిస్ట్ ను ఇప్పటికే కార్యాలయ బోర్డు పైన ప్రదర్శించినట్లు పేర్కొన్నారు. అయితే చాలా మంది మరి దీనికి సంబంధించి కామెంట్ చేస్తున్నారు, సార్ ఈ యొక్క 1:3 మెరిట్ లిస్టు మాకు వెబ్సైట్ లో దొరకడం లేదని చెప్పేసి. నేను కూడా ప్రయత్నించాను, దొరకడం లేదు. అయితే వాళ్ళు అప్లోడ్ చేయలేదు. కానీ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మిత్రులు నారాయణపేట డిఈఓ ఆఫీస్కి వెళ్తే గనక అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి నోటీస్ బోర్డులో 1:3 మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో ఫోటో తీసి మన యొక్క WhatsApp group లో షేర్ చేయగలరు. మన యొక్క WhatsApp group link అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, నాకన్నా పంపించండి, లేకపోతే మన గ్రూప్ లో అయినా షేర్ చేయండి. ఎందుకంటే మరికొంతమంది అభ్యర్థులకు ఇది తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి గమనించే ప్రయత్నం చేయగలరు. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్లే ముందు మీరు తీసుకువెళ్లాల్సినటువంటి సర్టిఫికేట్స్ లిస్ట్ ఒకసారి చూద్దాము. Print copy of online application, hall ticket ఉండాలి ఖచ్చితంగా. అదేవిధంగా merit card, Aadhaar card, proof of educational qualifications, అదేవిధంగా స్కూల్ స్టడీ సర్టిఫికేట్, మనకు ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళండి. Caste certificate, income certificate EWS వాళ్ళకి. సో ఈ విధంగా ఈ సర్టిఫికేట్స్ రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి మిత్రమా. మరి నేనైతే నారాయణపేట డిఈఓ వెబ్సైట్ అయితే నేనైతే చెక్ చేయడం జరిగింది. సో దీంట్లో అప్డేటెడ్ 1:3 మెరిట్ లిస్ట్ అయితే మరి ఇక్కడైతే వాళ్ళైతే అప్లోడ్ చేయలేదు. దయచేసి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ జిల్లా అభ్యర్థులు గమనించి డిఈఓ వెబ్సైట్కి వెళ్ళిన వాళ్ళు, వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా వీడియో చూస్తే గనక అందులో నోటీస్ బోర్డులో ఉన్నటువంటి ఆ యొక్క పీడిఎఫ్ ని ఫోటో తీసి దయచేసి WhatsApp group లో నాకు షేర్ చేయగలరని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే మరికొంతమందికి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఒకవేళ లిస్ట్ లో ఉంటే గనక తప్పకుండా మరి వెరిఫికేషన్ కోసం వస్తారు కాబట్టి దయచేసి ఇదొక్క హెల్ప్ చేయగలరని చెప్పేసి వీడియో ద్వారా కోరుతున్నాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి మిత్రమా. Thank you very much.